టాలీవుడ్ ఇండస్ట్రీలో సూపర్ సక్సెస్గా దూసుకుపోతున్న హీరో ప్రభాస్ గారు మంచి మంచి మూవీస్తో హిట్ ఎలా హిట్స్ మీద హిట్స్ కొడుతూనే ముందుకు సాగిపోతూ ఉన్నారు ప్రభాస్ గారు. ప్రజెంట్ కల్కి మూవీ షూటింగ్ జరుగుతుందన్న విషయం మనకు ఆల్రెడీ తెలిసిందే. పార్ట్ వన్ రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ సాధించడంతో పాటు పార్ట్ టూ కూడా సూపర్ సక్సెస్ కావడానికి రెడీగా ఉంది. అయితే ఈరోజు ప్రభాస్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ కోసం కొన్ని కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. వాటి గురించి ఏంటి అనేది మనం కూడా చూద్దాం. ఒక థియేటర్లో తనకు సంబంధించిన ఒక క్లిప్కి సంబంధించినవి వీడియో పెట్టడం జరిగింది. దాంతోపాటు ప్రియాంక దత్ గారి బర్త్డే ఈరోజు, ఆవిడకి విషెస్ పెట్టడం కూడా జరిగింది. అంతేకాకుండా
గర్ల్స్ అందరి కోసం ఒక మెసేజ్ పెట్టారు. అదేంటంటే, A I is becoming more and more dangerous, requesting girls to keep your accounts private and the A I users, please use it for the better future అంటూ ఒక మంచి మెసేజ్ని అమ్మాయిల కోసం పోస్ట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి పిక్ని నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.